MLA MLC towers complete అయితే ఇలా ఉంటాయి. ఇదే ఫ్రంట్ ఎలివేషన్ ఇంకా సైడ్ ఎలివేషన్ మోడల్ పిక్చర్ అనమాట. మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. అలాగే ప్రెసెంట్ ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ 12 టవర్లు అయితే కంప్లీట్ అయ్యే ఉన్నాయి. ప్లాన్ ప్రకారం 18 టవర్లు అయితే నిర్మించాలి. మొత్తం G+12 floors అయితే నిర్మించాలి. మొత్తం 432 అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి 18 టవర్లకు గాను. ప్రెసెంట్ 12 టవర్లు అయితే కంప్లీట్ అయ్యి G+12 floors తో 288 అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఇది టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 10.45 ఎకరాల్లో అయితే ఈ ఏరియా మొత్తం అయితే ఉండిద్ది. ప్రెసెంట్ మీరు చూడొచ్చు, ఈ దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ ఎన్సీసీ వాళ్ళు దక్కించుకొని ఇంటీరియర్ గా పనులు అయితే చేపడుతున్నారు. ఇక్కడ భారీ ఎత్తున ఈ నిర్మాణానికి సంబంధించిన ఐరన్ మెటీరియల్ కానీ ఇవన్నీ తీసుకొచ్చారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఎన్ని లారీలు వచ్చినాయో. భారీ ఎత్తున ఐరన్ మెటీరియల్ ఇవన్నీ దింపుతున్నారు. అలాగే లెఫ్ట్ సైడ్ లో మీకు పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్స్ కూడా కనిపిస్తున్నాయి చూసారా. ఈ విద్యుత్ కి అంతరాయం లేకుండా, ఈ పనులకు అంతరాయం లేకుండా చేయడం కోసం ట్రాన్స్ఫార్మర్లు కూడా రెడీగా అయితే పెట్టుకున్నారు. అలాగే ఇంతకు ముందు ఏరియా మొత్తం జంగిల్తో నిండిపోయి ఉండేది. ప్రెసెంట్ ఈ సైట్ అంతా క్లియర్ చేసి మొత్తం ఓపెన్ అయితే చేస్తారు. ఇంటీరియర్ గా ఏంటంటే కొన్ని పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఏసీ కానీ, ప్లంబింగ్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్ చేస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని ఫ్లోర్స్ కి అయితే పెయింటింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు ఇంటీరియర్ గా. అవి కూడా లోపలైతే జరుగుతున్నాయి. ప్రెసెంట్ మీరు ఈ టవర్లు మొత్తం చూడొచ్చు. మీరు చూసే వచ్చేసి ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ బ్యాక్ సైడ్ లో ఉన్నాయి ఎమ్మెల్సీ టవర్స్. అంటే N11 road పక్కనే ఉంటాయి. దాని పక్కన ఉన్న ఇంకో 6 టవర్లు ఏంటంటే MLA towers. Present ఇక్కడ 12 టవర్లు అయితే కంప్లీట్ అయ్యి ఉన్నాయి. ఇంకో 6 టవర్లు కూడా కడతాడు త్వరలోనే. అవి కూడా కంప్లీట్ అయితే మొత్తం 432 అపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. ప్రెసెంట్ 288 అపార్ట్మెంట్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. అలాగే దీని టోటల్ బిల్డప్ ఏరియా చూసుకుంటే మీటర్స్ లో చూసుకుంటే 1,46,240 స్క్వేర్ మీటర్స్ అనమాట.